ఈ ప్రేమ ఒడిలో పార్ట్ 26 రచన మీనాకుమారి గారు. శ్రీనిలయం అందంగా ఎప్పటిలా ముగ్గులు తీర్చిదిద్ది ఉంది. శ్రీలక్ష్మి గారికి అలా ఉండడం చాలా ఇష్టం. అందుకే గంగామె మనసుకి ఇష్టమైనట్లుగా ఇంటిని అందంగా తీర్చిదిద్ది ఉంచుతుంది. ఇంట్లో ఎలాగో సుఖం లేదు, కానీ ఇల్లంతా ఇల్లైనా చక్కగా కనిపిస్తే అదొక మనశ్శాంతిగా అయినా ఉంటుంది. లక్ష్మి గారి ఇష్టంలో ఆ ముగ్గుల్లో ఆ చక్కటి తీర్చిదిద్ది ఉన్న ఇంటిలో కోడలు ఉన్నట్లుగా భావించుకుంటూ అదొక ముచ్చటగా మనసులో శ్రీవాణి రూపాన్ని తలుచుకుంటూ ఉంది. కొందరితో పరిచయం కొంతకాలమైన జీవితకాలం గుర్తుండిపోయే చక్కటి జ్ఞాపకాలు మిగులుతాయి. అలాగే కొందరితో ఎన్నాళ్ళు కలిసి ఉన్న ఎడమొహం పెడమొహంగానే జరిగిపోతాయి. ఆ రోజు శ్రీకాంత్ వేరే ఊరు వెళ్ళాడు పని మీద అని తెలిసి శ్రీనివాసరావు గారు పొలం పనులకు మనిషిని వెంట పెట్టుకుని వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చారు. భోజనాలైన తర్వాత ఉయ్యాలలో కూర్చున్న భార్య ఒడిలో తలవాల్చుకొని, నీ ప్రేమ ఒడిలో ఈ జీవితం ఎంతో జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఇకనైనా చెబుతావా ఎందుకు భయపడుతున్నావు శ్రీకాంత్ గురించి అని అడిగాడు శ్రీనివాసరావు గారు. శ్రీలక్ష్మి గారికి ఒడిలో అలా పడుకొని అడిగితే కాస్త ధైర్యంగా, అంతకు ముందు కూడా ఏదైనా విషయాలు చెప్పేది. అందువల్ల శ్రీనివాసరావు గారు భార్య మనసులో ఉన్నది తెలుసుకోవడానికి కాస్త చనువు స్వతంత్రాన్ని ప్రదర్శించారు. ఆ వయసులో చాలాళ్ళ తర్వాత గంగరాజు గంగ ఇద్దరు కూడా పొలం పనులు చూసుకోవడానికి వెళ్ళారు. ఇంట్లో ఎవ్వరూ లేరు. ఏమండి, ఆ రోజు అంటే శ్రీవాణి చనిపోయిన ముందు రోజు జరిగిన విషయం. ఆ రాత్రి ఇద్దరూ గొడవ పడుతూ ఉన్నారు. ఎప్పట్లాగే మనవాడు తాగి వచ్చినట్లున్నాడు, అమ్మాయిని మరో రకంగా ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నాను. అందుకే శ్రీవాణిని బయటకు పిలవడానికి నిన్ను నిర్ణయించుకుని అక్కడికి వెళ్ళాను. అప్పుడే వారిద్దరి మధ్య జరిగిన సంభాషణను విన్నాను. నిజం చెప్పండి, నా మీద ఒట్టేసి చెప్పండి, మీరు అబద్ధం చెప్పకూడదు, లేకపోతే నేనే ఉండను అంటూ ఉన్న శ్రీవాణి మాటలకు నిజమే చెప్తున్నాను, నాకు ఏ సంబంధం లేదు ఆ అమ్మాయితో అని చెబుతున్న శ్రీకాంత్ మాటలు విన్నాను. అయినా ఇతరులు చెప్పిన విషయాలు నమ్మి నన్నే అనుమానిస్తున్నావా నువ్వు అంటూ శ్రీకాంత్ కోపంగా మాట్లాడాడు. ఇతరులు ఏముంది, మా అన్నయ్యకు స్నేహితుడు చలమయ్య అన్నయ్య చెప్పారు. అన్నయ్య కన్నా ఆయనే నన్ను ప్రేమగా చూసేవారు. మీ పద్ధతి నిజంగానే ఏదో తేడా ఉంది అని నాకు అర్థమవుతుంది. నిజం చెప్పండి, మనసులో పెట్టుకుంటాను అని అడిగిన భార్యను కోపంగా మందలించాడు. ఆ తర్వాత శ్రీకాంత్ పొలాలకు వెళ్ళడం, ఇంట్లో ఎప్పటిలాగానే అన్ని పనులు జరిగాయి. ఏదో కోపం మనసులో పెట్టుకొని శ్రీకాంత్ విపరీతంగా తాగొచ్చాడు. నిండుగా ఉన్న శ్రీవాణి బావి దగ్గర ఉన్న తులసమ్మ గట్టుకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంది. తాగి వచ్చిన శ్రీకాంత్, ఏ ఎవరో చెప్పిన మాటలు వింటున్నావు, నా మీద నీకు నమ్మకం లేకుండా పోయిందా పెళ్ళైన తర్వాత మళ్ళీ పుట్టింటి గడప ఎరగవు. అటు నుండి నిన్ను చూసుకోవడానికి ఒక్కరూ లేరు. నీ అన్న ఇంతవరకు నీ ముఖానికి పసుపు కుంకుమ కూడా పెట్టినవాడు కాదు. ఇక వేరే ఎవడో అన్నయ్య చెప్పిన మాట నమ్మి నన్నే అనుమానిస్తున్నావా నువ్వు అంటూ మాట్లాడడంతో ఇక్కడెవరైనా వింటారు, మీరు మాట్లాడకండి. సరేలే, నేనే తప్పుగా అడిగాను, ఏమీ అనుకోవద్దండి అంటూ అత్తగారు కానీ ఎవరైనా గమనిస్తారు అని భయంగా చూస్తూ అన్నది శ్రీవాణి. అవన్నీ నేను కిటికీలో నుండి చూస్తూ వింటూ ఉన్నాను. కానీ ఈలోపే అంత పని జరిగిపోతుందని నేను ఊహించలేదు. నిజానికి శ్రీకాంత్కి భార్య అంటే పంచప్రాణాలు అయినప్పటికీ వాడలా ప్రవర్తిస్తాడని ఎవరనుకుంటాము? శ్రీవాణి చేపట్టుకొని కాస్త విసురుగా ముందుకు లాగేసరికి కాలు దగ్గరగా ఉన్న ఎత్తు బండకు తగులుకొని శ్రీవాణి పడిపోయింది. పెద్ద కేక పెట్టింది. ఆ కేకకు కంగారుగా నేను బయటకు నడవబోతుంటే నన్ను చూసి శ్రీకాంత్ వేగంగా బండి వేసుకుని వెళ్ళిపోవడం గమనిస్తూనే నేను అర్థం కాకుండా కోడలు బిత్తరగా అరిచిన కేకకు స్పృహ తప్పి పడిపోయాను. తర్వాత మళ్ళీ నేను మెలకు వచ్చిన తర్వాత జరిగింది మీకు తెలుసు. అసలు వారిద్దరికీ వచ్చిన గొడవకు కారణమైన అమ్మాయి ఎవరు అన్నది తెలియలేదు అని చెప్పిన శ్రీలక్ష్మి మాటలకు, అవునా, పొలానికి వెళ్ళాను, అక్కడున్న మన గుడిసెలోకి వెళ్ళాను. నువ్వు చెప్పిన విషయాలు నమ్మడానికి ఆస్కారం, ఆధారాలు నాకు ముందుగానే కనిపించాయి. ఎలా ఉందో అన్న విషయాలన్నీ కూడా వివరంగా చెప్పాడు శ్రీనివాస్ వర్మ. ఎవరు రాతను ఎవరు మార్చలేరు. బిడ్డల కోసం ఇక నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు శ్రీలక్ష్మి. మనసుని తేలికపరుచుకో. జరిగిపోయిన రోజులు తిరిగి రావు. చిన్నవాడు బాగుపడితే మనం అక్కడికి వెళ్ళొచ్చు కొన్నాళ్ళు అని మాట్లాడుతున్న శ్రీనివాస్ వర్మ గారు ఒక్కసారి లోపలికి వస్తున్న శ్రీకాంత్ వర్మ వైపు చూసి ఒకలాగా ఉలికిపాటుకి గురయ్యాడు. శ్రీలక్ష్మి ఉయ్యాలలో అలాగే పడుకొని కళ్ళు మూసుకొని ఉంది. శ్రీకాంత్ విపరీతంగా తాగి వచ్చాడు. ఈ పెద్ద కోడలతో పాటు చిన్న కోడలు కూడా చచ్చిపోయింది, తెలియదా నాన్నగారు మీకు అన్నాడు. శ్రీనివాస్ గారు భయంగా అలాగే చూశారు. శ్రీలక్ష్మి ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఏమైంది శ్రీకాంత్ అని భయంగా అడిగింది కొడుకుని. ఏమ్మా, నీ ఆరోగ్యం ఎప్పుడో బాగుపడింది, ఎందుకు నేనేమైనా చంపేస్తానని భయపడి నాటకం ఆడుతున్నావా అంటూ శ్రీకాంత్ వర్మ కోపంగా అడిగాడు. శ్రీలక్ష్మి భయంగా భర్త వైపు చూసింది. కన్న తల్లివి నువ్వే నమ్మకపోతే నేనేం చేయాలి? ఇక నా పెళ్ళామైనా ఎందుకు నమ్ముతుంది? ఇప్పుడు ఏమీ అడగను. నా తమ్ముడు జీవితం కూడా నాశనం అయిపోతుంది. అందుకే వెళ్ళాను వెంకట్రావు మామయ్య ఇంటికి. కానీ కోడలు శ్రీదేవికి దాని తల్లికి విపరీతమైన పిచ్చి పట్టింది. నా తమ్ముడికి ఏదో రోగం ఉన్నట్లుగా పుకార్లు పుట్టించి దాని బావ విష్ణుగాడితో తిరుగుతుంది. ఆ విషయం తెలిసి నేను గట్టిగా అడిగితే నీ తమ్ముడు మరొక దానితో కులకడానికి నువ్వే అవకాశం ఇచ్చావని నన్ను ముఖం మీద అడిగింది లీలావతి అత్తయ్య. ఏ నాన్న, నీ చెల్లెలి మీద ప్రేమతోనేగా దాన్ని తీసుకొచ్చి కోడల్ని చేశావు. నువ్వు చాలా గొప్పవాడివి, నలుగురిలో చాలా ఆదర్శవంతుడివి. అందుకే తల్లి లేని శ్రీవాణిని నా భార్యను చేశావు. పుట్టింటి నుండి దానికి సారి చలివిడి కడుపు చలవ ఏమీ లేక బిడ్డతో సహా పోయింది. అటూ ఇటూ కలిపి ఒంటరి వాడిని నేనే అయిపోయాను. మీరిద్దరూ మంచివాళ్లే, అందరికీ నేను తాగుబోతి వాడిని అంతేగా అంటూ ఉన్న శ్రీకాంత్ వర్మ వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు శ్రీనివాస్ వర్మ, శ్రీలక్ష్మి గారు. శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ, ఏంటి శ్రీకాంత్ ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎప్పుడూ కూడా నీ మనసు ఇటువంటిదని నాకు తెలియదు. నీకు మాయదారి తాగుడు అలవాటు ఉందని కూడా నాకు పెద్దగా తెలియదు. కొద్దిగా ఉందని తెలుసు. కానీ ఈ అలవాటు వల్ల మరీ అంత పిచ్చివాడిలా, మూర్ఖుడిలా ఒక విషయాన్ని అవగాహన చేసుకోకుండా, పరిస్థితులు అర్థం చేసుకోకుండా అసలు నీ ప్రవర్తన ఇంత ఇదిగా ఎలా మారింది? కేవలం ఈ వ్యసనం వల్లే కదూ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు ఏ విషయంలో కూడా. అందుకు కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు అన్న సంగతి నీకు ఇప్పుడు అర్థమవుతుందా? నువ్వు ఈ విధంగా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు. మీ అమ్మకు ఇద్దరు బిడ్డల మీద పంచ ప్రాణాలు. నీకున్న పని బాధ్యత అన్ని విషయాలు చూసి ఎంతో ముచ్చట పడేవాడిని. చదువుకోవడానికి నువ్వంత ఆసక్తి చూపించలేదు. అందుకే అన్ని పనులు కూడా నువ్వే చూసుకుంటూ నిజానికి ఆస్తులు బాగానే పెంచుకుంటూ వచ్చావు. తెలివిగలవాడివి, మనకేం తక్కువ అని. అందుకే శ్రీవాణి మంచి పిల్ల అని ఆ అమ్మాయి గురించి విషయాలన్నీ తెలుసుకొని నీకు భార్య అవడానికి సరైన అమ్మాయి, మన ఇంటి పెద్ద కోడలి అర్హత కలిగిన అమ్మాయి అని తీసుకొచ్చి చేశాను. అన్యోన్యంగా కాపురం చేశారు 5 ఏళ్ళు. అప్పుడు నువ్వు కాదు అని చెప్పలేదుగా, ఎంతో హాయిగా గడిచిపోయాయి అని నేను అనుకున్నాను. మీ ఇద్దరి మధ్యన ఏ విషయం ఏమిటో నాకే తెలియదు. మీ అమ్మకైనా కూడా శ్రీవాణి గర్భవతి అయిన తర్వాత కొన్ని మీ ఇద్దరి మధ్యలో ఉన్న విషయాలు తెలిసాయి. ఇప్పుడు నాకు చెప్పగలిగిందే కానీ ముందు నాకు తెలీదు. అందుకు కారణం నాకు పని, ఇంకొక విషయం మీద అసలు ధ్యాస ఉండేది కాదు. నా భార్య మీద, బిడ్డల మీద, ఇంటికి వచ్చిన కోడల మీద నమ్మకం వల్ల ఇంటి విషయాలు నేను పట్టించుకొని మాట నిజం. మీ అమ్మ అమాయకమైన మనిషి. మొదటి నుంచి కూడా తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి. అలాగే నేను మీ ఎవరికీ తెలియకుండానే తనను కంటికి రెప్పలా చూసుకునేవాడిని. కానీ శ్రీవాణి మాత్రం పుట్టింట్లో అన్నా వదినలతో బాధలు పడి తల్లిదండ్రులు లేకుండా అలాగే పెరిగింది. ఎన్నో విషయాలలో అవగాహన పెంచుకొని చక్కటి భక్తి కలిగిన మంచి మనసున్న అమ్మాయి. అందుకే మీ అమ్మ యొక్క నిదానమైన తత్వానికి శ్రీవాణి సరైన కోడలు. నీవు కాస్త తొందరపాటు మనిషివి, నీకు కూడా సరైన భార్య అని నేను ఆ సంబంధం చేశాను. శ్రీవాణి పుట్టింటి నుండి శ్రీమంతపు సారే రాలేదని శ్రీమంతపు వేడుకలలో అలా చలివిడితో పుట్టింటి చలువ లేకపోతే పెద్ద దోషము అని, ఆ దోషం వల్ల నీ భార్య బిడ్డలు కూడా చనిపోయారు అని పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు. ఎవరు చెప్పారు? అది ఎలా జరిగిందో నీకు తెలీదా? తాగి ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నావు, కానీ శ్రీవాణిని ఎందుకు చనిపోయిందో అన్న విషయం నీకు తెలీదా? పుట్టింటి వాళ్ళు తీసుకురాలేదు సారే అని కాదు, నీకు తన మీద విలువ లేకుండా అయ్యింది. నువ్వు శ్రీవాణిని ఏ విధంగా బాధ పెట్టినా పుట్టింటి నుండి ఆమె గురించి అడిగే వాళ్ళు ఎవ్వరూ లేరు అన్న ఆలోచన నీలో రాక్షసుడిని నిద్రలేపింది. ఈరోజు నిన్ను కన్న తల్లి నీ ముందు ఏదో భయపడుతూ నాటకాలాడుతుంది అన్న మాట నీ నోటి నుండి ఎందుకు వచ్చింది? అవును నిజమే, నిన్ను చూసి భయపడుతోంది మీ అమ్మ. నీ భార్యను నీ చేజేతుల పైకి పంపించావు అన్న సంగతి నీకు తెలుసు. నువ్వు ఆ విధంగా ఆమె మీద అరుస్తూ ఆమె మనసుకు శాంతి లేకుండా చేస్తూ ఏ రోజు సరిగ్గా నిద్రపోనివ్వకుండా హింస పెట్టావా లేదా? ఆ విషయాలు మీ అమ్మ విన్నా కూడా నాకు చెప్పలేదు. ఎప్పటికప్పుడు తన కోడల్ని రక్షించుకోవాలి అనుకుంది. తాగిన వ్యక్తులంటే అమ్మకు చిన్నప్పటి నుంచి ఒకలాంటి భయం. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చేసిన అరాచకత్వానికి మన ఇంట్లో ఎన్ని జరిగాయో నీకే తెలుసు. ఇంట్లో కొడుకుల సందడి సంతోషం ఇక అక్కర్లేదు. బయట నుండి వచ్చిన కోడల విషయాల్లో మీకు శ్రద్ధలు ఎక్కువ. ఇంతకీ ఆ శ్రీదేవి దాని బావ విష్ణుతో చనువుగా తిరగడం, మన వాడిని నలుగురిలో పెట్టడం కూడా చేస్తుంది. ఆ విషయాన్ని కూడా వెనకేసుకు వస్తే నేనేం చేయలేను అంటున్న శ్రీకాంత్ వర్మ మాటలకు అసలేమాత్రం అర్థం కాలేదు. తను చేసిన తప్పు ఒప్పుకునే పరిస్థితిని కూడా దాటిపోతున్నాడు అంటే వ్యసనానికి పూర్తిగా బానిసైపోయాడు వీడు అని అర్థం చేసుకున్నారు శ్రీనివాస్ వర్మ. రెచ్చగొట్టినందువల్ల లాభం లేదు, పైగా తన భార్య భయపడుతూ ఉంది అన్న విషయాన్ని గమనించిన శ్రీనివాస్ వర్మ గారు భార్యను తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయాడు. పొలాల నుండి వచ్చిన గంగరాజు, గంగ ఇద్దరు కూడా ఆ విషయాలు విని మౌనంగా వారు ఉండే గదిలోకి వెళ్ళిపోయారు. శ్రీకాంత్కి జరిగిన విషయం గుర్తుకు వచ్చింది. తను వెంకట్రావ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో లీలావతి అత్త ఉంది. ఏం నాయనా ఇలా వచ్చారు? నీ పెళ్ళాన్ని పైకి పంపించారు, ఇక నా కూతురు కూడా ఉందా పంపించడానికి?
మీ శ్రీనిలయంలో కోడళ్ళు బతికి ఉండరు అంటూ కోపంగా మాట్లాడింది లీలావతి. నాకు ఇక్కడ జరుగుతున్న దారుణాలు ఏమీ తెలియకుండా రాలేదు. శ్రీదేవి విష్ణుతో బయట తిరుగుతుంది కదూ. తల్లివై ఉండి కూతురు సంసారం గురించి మంచి చెప్పి పంపించేది పోయి వాడు జబ్బుగా ఉన్నాడని, ఉంటాడో పోతాడో తెలియదని, అది కూడా భయంకరమైన అంటువ్యాధి అని నా తమ్ముడు మీద లేనిపోని మాటలు నేర్పించావు నీ కూతురికి. ఇప్పుడు నీ వ్యాపారాలన్నీ లాభాల బాటలో నడుపుతున్నాడని మేనల్లుడు నచ్చాడే, వాడు నా తమ్ముడు కాలిగోటికి కూడా సరిపోడు. నీ ఆనందం నువ్వు చూసుకోమని వరసైన వాడితో బయటకు సినిమాలకు షికారులకు తిరగమని చెబుతావా? నువ్వసలు తల్లివేనా? నీ ఉద్దేశం ఏమిటి? జరగబోయే తప్పుకి మార్గాన్ని నువ్వే వేస్తున్నావుగా. నీ తమ్ముడు మొదటి నుంచి ఆ మధులత అన్న దానితో సంబంధం పెట్టుకున్నాడు. వారిద్దరికీ కాలేజీ రోజుల నుంచి పరిచయం అని తెలిసింది. ఢిల్లీలో ఉన్నప్పుడు హాస్పిటల్లో అదే ఉంది. ఇప్పుడు వేరే చోట కూడా హాస్పిటల్లో అదే ఉంది. కారణమేమిటి? నా బిడ్డ పేరు కాకుండా దాని పేరు కలవరిస్తున్నాడు నీ తమ్ముడు. మరి దానికి సమాధానం అంటూ తెగ తిట్టిపోసింది లీలావతి. ఇంతలో వెంకట్రావు వచ్చి, నోర్ముయ్, సిగ్గుమాలిన వేషాలు వేస్తూ పైగా పెద్ద మేనల్లుడిని నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? భార్య బిడ్డ చనిపోయి పుట్టెడు దుఃఖంతో ఇంటికొచ్చాడు. ఆ మాత్రం అన్న కొడుకుని ఓదార్చి తీపి పెట్టి బట్టలు పెట్టి పంపించే బుద్ధి లేదా నీకు అంటూ మందలించాడు వెంకట్రావు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.